హలో అండి, నమస్తే. Welcome to my channel. ఈరోజు మన వీడియో ఏమంటే క్యారెట్ హల్వా. క్యారెట్ హల్వా చక్కెరతో కాకుండా బెల్లంతో చేస్తానండి. నేను ఏ విధంగా క్యారెట్ హల్వా చేస్తానో చూపిస్తాను. ముందుగా క్యారెట్ పైన ఉన్న తొక్క మొత్తం తీసేసుకోవాలి. తొక్క తీసేసుకున్న తర్వాత నీట్గా కడుక్కోవాలి. ఇప్పుడు ఈ క్యారెట్ని సన్నగా తురుముకుందాము. క్యారెట్ హల్వాకి క్యారెట్ ఫ్రెష్గా ఉన్నదే తీసుకోవాలండి, వాడిపోతే బాగుండదు. క్యారెట్ మొత్తాన్ని సన్నగా తురుముకుందాము. నేను అర కేజీ క్యారెట్ తీసుకున్నానండి. క్యారెట్ మొత్తాన్ని సన్నగా తురుముకుందాము. క్యారెట్ తురుముని గిన్నెతో కొలుచుకుందాము. క్యారెట్లో స్వీట్నెస్ ఉంటుంది కదా, బెల్లం తక్కువే పడుతుంది. గిన్నెతో క్యారెట్ని కొలుచుకుందాము. మూడు కప్పుల క్యారెట్ తురుము వచ్చింది. స్టవ్ పైన ప్యాన్ పెట్టి స్టవ్ వెలిగించుకొని రెండు స్పూన్ల నెయ్యి వేసుకుందాము. ఇప్పుడు ఈ ప్యాన్లోకి తురుముకున్న క్యారెట్ మొత్తం వేసుకుందాము. పచ్చివాసన పోయే వరకు సన్న మంట పైన క్యారెట్ని వేపుకుందాము. రెండు నిమిషాలు వేపుకుందాము. మూత పెట్టి సన్న మంట పైన క్యారెట్ని మగ్గించుకుందాము. మధ్య మధ్యలో మూత తీసి కలుపుకోవాలి, లేదంటే అడుగంటుతుంది. క్యారెట్ ఫ్రెష్గా ఉంటే అందులో ఉన్న తేమకే మగ్గిపోతుందండి. క్యారెట్ కనుక కొంచెం వాడిపోయి ఉంటే నీళ్లు లేదా పాలు చిలకరించుకుంటూ మగ్గించుకోవాలి. క్యారెట్ మెత్తబడలేదండి, మరి కొంతసేపు మగ్గించుకుందాము. మూత తీసి క్యారెట్ని కలుపుకుందాము. ఇందులోకి కొంచెం నెయ్యి వేసుకుందామండి, డ్రైగా అయిపోయింది. రెండు స్పూన్ల నెయ్యి వేసి కలుపుకుందాము. నెయ్యి అంతా కలిసే విధంగా కలుపుకొని మూత పెట్టి మగ్గించుకుందాము. రెండు నిమిషాల తర్వాత మూత తీసి కలుపుకుందాము. క్యారెట్ మెత్తగా మగ్గిపోయిందండి. ఇప్పుడు బెల్లం వేసుకుందాము. మూడు కప్పుల క్యారెట్ తురుముకి ఒక కప్పు బెల్లం వేసుకుందాము. బెల్లం దంచి వేసుకోవాలండి, లేదంటే కరగదు. బెల్లం మొత్తం క్యారెట్లో కలిసే విధంగా కలుపుకుందాము. బెల్లం మొత్తం కరిగిపోతుంది. ఎక్కడన్నా బెల్లం ముక్కలు ఉంటే గంటితో ఒత్తుకుంటూ కలుపుకోవాలి. బెల్లంలో ఉన్న నీళ్ళన్నీ ఇమిరిపోయే వరకు మిడిల్ ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. ఈ హల్వా ఎర్రగా ఉండదండి, కొంచెం డార్క్ కలర్లో ఉంటుంది. బెల్లం వేసినాం కదా, బెల్లంలో ఉన్న నీరు మొత్తం పోయి హల్వా దగ్గర పడుతుంది. ఇది ఉడికే లోపల ద్రాక్ష గోడంబి వేపుకుందాము. స్టవ్ పైన మరో ప్యాన్ పెట్టి నెయ్యి వేసి, నెయ్యి కాగిన తర్వాత ద్రాక్ష గోడంబి వేసి వేపుకుందాము. వేపి పక్కన పెట్టుకుందామండి. క్యారెట్లో నీరంతా ఇంకిపోయి దగ్గర పడిందండి. ఇప్పుడు ఈ హల్వాలోకి వేపి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ వేసుకుందాము. నేను ద్రాక్ష గోడంబి మాత్రమే వేసినాను, నచ్చితే బాదం పప్పు కూడా వేసుకోవచ్చు. డ్రై ఫ్రూట్స్ అన్నీ హల్వాలో కలిసే విధంగా కలుపుకుందాము. మూత పెట్టి స్టవ్ ఆఫ్ చేసుకుందాము. చల్లారిన తర్వాత సర్వింగ్ బౌల్లోకి తీసుకుందామండి. ఇంతే అండి, క్యారెట్ హల్వా రెడీ. ఈ హల్వాలోకి పాలేమీ యాడ్ చేయలేదండి. ఈ హల్వా రెండు మూడు రోజుల వరకు నిలువ ఉంటుంది. నేను చేసిన హల్వా నచ్చినట్లయితే తప్పకుండా ట్రై చేయండి. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. ఉంటానండి.